BNB TV ప్రేక్షకులకి స్వాగతం. త్వరలోనే వస్తుంది 26 జనవరి, జనవరి 26, 26 జనవరి 26. ఈరోజు ప్రత్యేకత ఏంటో ప్రతి ఒక్కరు తెలుసు. రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవము. ఈ రోజున సహజంగా ప్రతి ఏటా అక్కడికి రావాల్సిన వారిని కేంద్రం ఆహ్వానిస్తూ ఉంటుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎంతమందిని ఎక్కువ మంది పిలిచారో చెప్తాను, వినండి. ఈ సంవత్సరం 13,500 మందిని పిలిచారండి. 13,500 మందిని. గత సంవత్సరం కేవలం 3,000 మందిని, 3,000 వ్యక్తులని పిలిచారు. ఒక్క Andhra Pradesh నుండే 258 మందిని, తెలంగాణ నుండి 151. ఇలా చూసుకుంటూ పోతే రాష్ట్రం మొత్తంలో తెలుగు రాష్ట్రాల్లోనే ఇంతుంటే మరి దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో ఎంతమంది పిలిచుంటారో మీరు అంచనా వేసుకోండి. ఇదంతా ఎందుకో మీకు తెలుసు. పథకాలు అనుభవించి దానివల్ల లబ్ధి పొందిన వారిని, ఉత్తమ పనితీరు వారిని, ఉత్తమ శ్రేణులని, గతములో ఉత్తమ ఉపాధ్యాయుల్ని, ఉత్తమ సంఘ సేవకులని, లేదంటే ఉత్తమ పనితీరు గలించిన ప్రముఖ వ్యక్తులని మాత్రమే పిలిచేవారు. ఈవేళ ఉత్తమ ఉత్తమ అని పథకాలలో వాడుకున్న వారిలో ఎలా వాడుకున్నారు, వారి అభివృద్ధి ఎలా చెందారు, అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళని పిలిచారండి. ఇది మోడీ గారు ఈ సంవత్సరం చేసిన గణతంత్ర దినోత్సవానికి భారతదేశానికి 13,500 మందిని పిలిచారండి.
మరి బాగుంది కదూ. ఎంత ఖర్చు అవుతుందండి, ఎంత వ్యయం అవుతుంది? పెరేడ్ జరుగుద్ది. ఆ పెరేడ్లో ఒక పక్క రైళ్లు సరిగ్గా లేవు, రద్దు. ఒక పక్క అయోధ్యకి రైళ్లు. మరి ఢిల్లీ వెళ్ళాలి వీళ్ళందరూ, ఇక్కడ కాదు ఢిల్లీ రమ్మని 13,500 మంది పిలిచారు. వీళ్ళందరూ ఎలా వెళ్తారు ఏమో, ఎవడ కష్టాలు వాళ్ళు పడతారు. దయచేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.